హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఇందిరమ్మ అక్రమాలు అయితే ఒక్కొక్కటిగా బయటకైతే వస్తున్నాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, మీకు కూడా ఈ వీడియో అవసరం వస్తుంది అనుకుని వీడియో అయితే చేస్తున్నాను. వేణుగోపాలపురంలో అనర్హులకు అందలం, ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో చక్రం తిప్పిన గ్రామ కార్యదర్శి, అనుకూలంగా ఉన్న వారిని అర్హులుగా గుర్తింపు, కార్యదర్శి నిర్వాహంతో ఆందోళన చెందుతున్న గ్రామస్తులు, కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలన్న బాధితులు. ఇక వివరాలకు వెళ్దాం. ప్రజాప్రభుత్వం నిరుపేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు కట్టించాలనే సంకల్పంతో తలపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కొందరు అధికారులు తూట్లు పొడుస్తున్నారు. అనర్హులకు అందలం ఎక్కిస్తూ అర్హులను గుర్తించడంలో విఫలమవుతున్నారు. ఉన్నతాధికారులు ఆదేశాలు పట్టించుకోకుండా ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించిన ఘటన సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం వేణుగోపాలపురంలో వెలుగు చూసింది. కార్యదర్శి విజయలక్ష్మి తప్పుడు సర్వే కారణంగా నిరుపేదలకు అన్యాయం జరిగిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కార్యదర్శి తప్పుడు సర్వే. వేణుగోపాలపురంలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం దాదాపు 550 మంది దరఖాస్తులు చేసుకున్నారు. వీరందరికీ గ్రామ కార్యదర్శి విజయలక్ష్మి యాప్లో వివరాలు నమోదు చేసింది. అయితే ఆ పక్కా ఇల్లులో ఆర్సీసీ బిల్డింగ్ ఉండి దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం అనర్హుల గుర్తిస్తుందని కార్యదర్శికి ముందుగానే శిక్షణలో అధికారులు తెలిపారు. దీనికి సాకుగా తీసుకుని గతంలో పక్కా ఇల్లున్న దరఖాస్తుదారుల ఇంటికి వెళ్లిన కార్యదర్శి అసలు విషయం గుర్తించడంలో విఫలమైంది అని గ్రామస్తులు అంటున్నారు. పక్కా ఇళ్లలో నివాసం ఉంటున్న దరఖాస్తుదారులను పూరిగుడిసెలో, పెంకుటిల్లు, రేకులలో నివసిస్తున్నట్టు వివరాలను నమోదు చేసిందని, దీంతో వీరందరికీ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు మంజూరు అయినట్లు లిస్టులో పేరు రావడంతో ఒక్కసారిగా నిరుపేదలు మరియు ఇళ్ల కోసం ఎదురుచూస్తున్న బాధితులైతే ఆశ్చర్యానికి గురయ్యారు. అన్ని అర్హతలు ఉండి తమకు ఇల్లు రాకపోవడంతో పట్ల బాధితులు ఆవేదన వ్యక్తం. 40% అనర్హులైన గ్రామంలో ధనవంతులకు పక్కా ఇల్లులు ఉన్నవారికి కుమారులు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి, భూస్వాములకు పంచాయతీ కార్యదర్శి ఇందిరమ్మ ఇల్లుల కోసం ఎంపిక చేసిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. గత నెలలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో వేణుగోపాలపురంలో దాదాపు 150 మంది ఎంపికైనట్లు కార్యదర్శి ప్రకటించారు. ఈ వివరాల్లో 40%కు పైగా అనర్హులున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. కార్యదర్శిపై ఎన్నో ఆరోపణలు. గతంలో నడిగూడెం ఎంపీడీఓ కార్యాలయంలో పనిచేస్తున్న ఓ మండల స్థాయి అధికారిపై పోలీసులు ఫిర్యాదు చేసి ఇబ్బందులు గురి చేసినట్టు ఆరోపణలు ఉన్నాయి. గ్రామస్తులపై దురుసుగా ప్రవర్తించి నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నట్టు పలువురు ఆరోపిస్తున్నారు. ఈ పై స్థాయి అధికారులు సైతం ప్రవర్తన పట్ల మొత్తం అయితే చూసుకోవచ్చు మనం. భర్త చనిపోయి సెంటు భూమి లేదు ఓ బాధితురాలు. భర్త చనిపోయి ఇద్దరు పిల్లలతో కుటుంబాన్ని పోషిస్తున్న ఇందిరమ్మ ఇల్లు వస్తుందని ఆశపడితే ఈ లిస్టులో పేరు లేకుండా పోయింది. కార్యదర్శి తప్పుడు సమాచారిక నివేదికలో రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను కావాలని చేయలేదు, తప్పులను సరిచేస్తాం విజయలక్ష్మి. నేను ఏది కావాలని చేయలేదు, గ్రామస్తులు తెలిపిన వివరాలు నమోదు చేశా, తప్పుగా నమోదయ్యాయి అని నా దృష్టికి వచ్చింది. నెట్వర్క్ ప్రాబ్లం వలన, యాప్లో ప్రాబ్లం వలన అలా జరిగింది ఉండవచ్చు. ఏమైనా తప్పులుంటే సరిచేయడానికి ఈ నెల 25 వరకు అవకాశం ఉన్నది. తప్పుడు వివరాలు నమోదు చేస్తే చర్యలు తప్పవు. నేను ఆల్రెడీ చెప్పాను, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి L1, L2, L3 ఎవరైతే ఉన్నారో మనకు త్వరలోనే ఈ సంబంధించి ఏదైతే అంటే చేంజ్ చేసుకోవడానికి నెలలో క్లోజ్ అవుతుందని చెప్పేసి, అలాగే కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్నారో ఈ మంత్ ఎండింగ్ లాస్ట్ మళ్ళీ అప్లికేషన్స్ అయితే తీసుకోరని నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను. ఆల్రెడీ మనకు ఏంటంటే ప్రభుత్వం నుంచి మనకు క్లియర్ అప్డేట్ ఉంటేనే మనం అయితే వీడియోస్ అయితే చేస్తాం కాబట్టి ప్రజెంట్ ఏదేంపటి కూడా ఇలా చాలామంది ఇండ్లు ఉన్న వాళ్ళకైతే ఈ L1 L2లో చాలామందికి అయితే వచ్చాయి. ఇలాంటి అక్రమాలు అయితే మనం ఎక్కడ చూసుకున్నా ఎక్కడో దగ్గర పొరపాట్లు అయితే చాలా వరకు జరిగాయి. వీటిని సెర్చ్ చేయడానికి అయితే ఇంకా టైం అయితే ఉంది. అధికారుల దగ్గర ఎడిట్ ఆప్షన్ కూడా ఉంది. అట్లే మీరు గివెన్స్లో పెట్టినా కూడా ఎంపీడీఓ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఒకవేళ L1 L2కు సంబంధించి అర్హులై ఉన్నట్లయితే మీరు L3లోకి వెళ్ళి ఉన్నట్లయితే, అంటే తప్పుగా సర్వే అధికారుల నిర్లక్ష్యమో లేకపోతే మీరు ఇచ్చిన సమాధానం కరెక్ట్ లేకుండా ఎవరన్నా పొరపాటున L3లో ఉంటే మాత్రం మీరు అధికారుల దృష్టికి పోతే మాత్రం దీన్ని సర్వే చేసి మళ్ళీ మీకైతే L1 L2 అయితే తీసుకొస్తారు. ఇది 100% నేను చెప్తుంది వాస్తవం. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. అలాగే మీరు గివెన్స్లో పెట్టినా కూడా ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పి చూపెడుతుంది స్టాటస్లో. అంటే మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వారికైతే మీ ఫైల్ అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది మొత్తం వాళ్ళు చూసుకునేది వీళ్ళే కాబట్టి వీళ్ళ తర్వాత కలెక్టర్ అట్లా ఉంటుంది అనమాట. వీళ్ళు 8 ఆప్షన్ వీళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి మీరు ఏమన్నా ఇప్పటి నుంచి మీరు ప్రయత్నాలు చేస్తే మీకు సర్వే స్టాటస్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే చేసుకోండి. లేదంటే మళ్ళీ అప్లై చేయండి. మళ్ళీ అప్లై చేసినా కూడా కొంచెం సర్వే అనేది డిలే అవుతుంది కాబట్టి మీరైతే దీన్ని ఉన్నదాన్ని ఫాలోఅప్ చేసే ప్రయత్నం అయితే చేసుకోండి. Thank you for watching STV. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి.